హాయ్ అండి, నేను అడగకపోయినా మా వారు నాకు మూడు సంవత్సరాల క్రితమే iphone కొనిచ్చారు. కానీ చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను iPhone seventeen pro max తీసుకోవాలి అని చెప్పేసి. కానీ ప్రో మ్యాక్స్ అయితే అది చాలా పెద్దగా ఉంటుంది, నాకు హ్యాండిల్ చేయడం కూడా కష్టం అవుతుందని చెప్పేసి లాస్ట్కి iPhone సెవెంటీన్ ప్రో అయితే తీసుకుంటున్నాను.
సైజ్లో
కాంప్రమైజ్ అయ్యాను, లాస్ట్కి కలర్లో కూడా కాంప్రమైజ్ అయిపోవాల్సి వచ్చింది. త్రీ షాప్స్లో తిరిగాము, ఎక్కడ కూడా ఆరెంజ్ కలర్ అయితే దొరకలేదు. అన్ని చోట్ల కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. లాస్ట్కి ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా బ్లూ కలరే సెలెక్ట్ చేసుకున్నాను.
మీలో
ఎంతమందికి iphone అంటే ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా సరే ఐఫోనే కనిపిస్తుంది, అందుకే నా చేతిలో కూడా కనిపిస్తుంది. కలలు చాలా ఈజీగా కంటాము, కానీ వాటిని నెరవేర్చుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది.
ఇంకా ఫైనల్
ఫైనల్ గా నా చేతులతో ఫోన్ అయితే ఓపెన్ చేసేసాను. సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ చేస్తున్నారు. మా వారేమో ఏంటి మూడు ఫోన్లు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతావా అనేసి మా వారేమో నన్ను నవ్విస్తున్నారు. ఆంధ్రాలో ఈ మధ్య ఒక వీడియోలో చూశాను, iphone కొంటే ఆరేడు గిఫ్ట్లు ఇస్తున్నారు అని చెప్పేసి.
ఇక్కడ
వీళ్ళేమో జస్ట్ త్రీ గిఫ్ట్స్ ఇచ్చారు. ఒకటి ల్యాప్టాప్ బ్యాగ్, అలానే ఇంకొకటి చిన్న పర్సు, ఇంకొకటి వచ్చేసి ఐరన్ బాక్స్. ఫోన్ వచ్చేసి మొత్తం ఇన్సూరెన్స్ తో కలిపి లక్ష యాభై వేలు అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.